గుండెపోటు నివారణకు ప్రభుత్వం తీసుకొచ్చిన స్టేమీ ఇంజెక్షన్ గురించి doctor Lakshminarayana, M D general physician, Gudur ప్రభుత్వం ఏరియా హాస్పిటల్ నందు సూపరింటెండెంట్ మేడం ఆధ్వర్యంలో doctor Lakshminarayana, M D general physician గుండెపోటు గల కారణాలు, వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యాంజియోగ్రామ్ స్టెమీ ఇంజెక్షన్ గురించి వివరించడం జరిగింది. నలభై ఐదు వేల రూపాయల విలువ గల ఇంజెక్షన్ గూడూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ అందుబాటులో లేదని, కేవలం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మాత్రమే వినియోగించడం జరుగుతుందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ హాస్పిటల్లో స్టెమీ అనే ఒక ఇంజక్షన్ని ప్రజలకు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి మన గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు doctor Lakshminarayana M D general physician గారితో ఈ స్టెమీ యొక్క ఉపయోగం మరియు ఈ గుండెపోటుకు సంబంధించినటువంటి కారణాలను వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం గారితో మాట్లాడదాం.
నమస్కారము. ఈరోజు ఇక్కడ మనము స్టెమీ ప్రోగ్రాం గురించి మాట్లాడడానికి కూడుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రగతి న్యూస్ మీడియా వాళ్ళకి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్టెమీ ప్రోగ్రాం గురించి మనకి ఏంటంటే, హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్ని వాళ్ళకి ఫస్ట్ వన్ అవర్లో ఇక్కడికి తీసుకురాగలిగితే, మనం మన దగ్గర ఒక టెనెక్టెప్లేస్ అనే ఇంజెక్షన్ ఉంది. అది ఫార్టీ ఫైవ్ థౌజండ్స్. ఆ ఇంజెక్షన్ మనకి గవర్నమెంట్ ద్వారా ఫ్రీగా సప్లై చేయబడుతుంది. ఎవ్రీ సిహెచ్సిలు కానీ, ఏరియా హాస్పిటల్స్ కానీ, జిల్లా ఆసుపత్రుల్లో కానీ, ప్రతి హాస్పిటల్లో ఇది అవైలబిలిటీ ఉంది. అది ఇంకా ప్రజల్లోకి వెళ్ళలేదు. ఈ ఇంజెక్షన్స్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ వాళ్ళ లక్షణాలు ఎట్లుంటాయంటే, ఛాతీ ఎడం వైపు ఛాతీ నొప్పి రావడం, సివియర్గా వస్తుంది ఆ పెయిన్, మామూలుగా ఉండదు. కానీ అందరూ ఏమనుకుంటారంటే అది గ్యాస్ట్రైటిస్ అని ఇంట్లోనే ఉండి నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లా చేయకూడదు. ఏ పెయిన్ వచ్చినా కానీ ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి వచ్చేసేయాలి. పెయిన్ ఉంటుంది, ఆయాసం ఉంటుంది, గుండె దడ ఉంటుంది, కొన్నిసార్లు స్పృహ కూడా కోల్పోతారు, కళ్ళు తిరుగుతాయి, బీపీ ఫాల్ అయిపోయి పడిపో పడిపోతూ ఉంటారు. ఇటువంటి తిమ్మిళ్ళు ఉంటాయి, దవడ పెయిన్ కూడా ఉంటుంది. ఈ ఏ ఏ కాంప్లి ఏ కంప్లైంట్ ఉన్నా ఇటువంటి కంప్లైంట్స్ ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి హాస్పిటల్కి వచ్చే కానీ ఫస్ట్ వన్ అవర్ లోపల వస్తే గోల్డెన్ అవర్. ఎందుకంటే బ్లడ్ క్లాట్ అయ్యి మనకి ఈ హార్ట్ అటాక్ రావడం, గుండెల్లో ఉన్న గుండెల్లో ఉన్న రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం వల్ల ఇవన్నీ మార్పులు జరుగుతాయన్నమాట. హార్ట్ అటాక్ అంటే అది. ఆ క్లాట్ని మనం డిసాల్వ్ చేసేస్తే వన్ అవర్ లోపల హార్ట్ మజిల్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఫస్ట్ వన్ అవర్ అనేది చాలా గోల్డెన్ గోల్డెన్ అవర్. మన గూడూరులో అయితే మనకి మన ఫిజిషియన్ లక్ష్మీనారాయణ సార్ ఉన్నారు ఇక్కడ. మనకి సారు చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. ప్రతి పేషెంట్ని జాగ్రత్తగా రిసీవ్ చేసుకొని, మనది స్పోక్ అంటారు. మన స్పోక్కి హబ్ ఒకటి ఉంటుంది. హబ్ అంటే medical college, Nellore medical college. ఈ స్పోక్ సెంటర్స్ ఇవన్నీ చుట్టుపక్కల ఉన్న ఏరియా హాస్పిటల్స్ కానీ సిహెచ్సిలు కానీ ఇవన్నీ స్పోక్ అంటారు. హబ్ వచ్చి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. అక్కడ ఉన్న కార్డియాలజిస్ట్కి మనం ఫోన్ చేసి ఇవి పంపిస్తే వాళ్ళు ఇంజక్షన్ వేయొచ్చా లేదా చెప్తారనమాట, లేదా రెఫర్ చేసేయమంటారు. ఇక్కడ మనకేంటంటే మనకు లక్ష్మీనారాయణ సారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఫోన్ చేసినా తను అటెండ్ అయ్యి వాళ్ళకి తగు సూచనలు ఇస్తూ ఉన్న డాక్టర్స్కి ఈ ఇంజక్షన్లు ఇచ్చి పేషెంట్ల ప్రాణాలని కాపాడుతున్నారు. ఈ విధంగా మన ఏరియా హాస్పిటల్లో ఇప్పటికి ఐదు మందిని ప్రాణాలని కాపాడగలిగారు. అందుకని ఇక్కడ మనకు మంచి హాస్పిటల్, మంచి డాక్టర్ ఉన్నారు కాబట్టి ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ లక్ష్మీనారాయణ సార్కి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
Doctor Lakshminarayana M D general physician గారితో గుండెపోటుకు సంబంధించి మరియు స్టెమి ఒక వినియోగం గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతున్నాను, ఎండి జనరల్ మెడిసిన్ ఫిజిషియన్. మన గూడూరు ఏరియా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం గుండెపోటు దానికి ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా గుండెపోటు అనగా మనకు తెలిసింది హార్ట్ అటాక్, మన వాడుకల భాషలో గుండె నొప్పి రావడం. ఆ గుండె నొప్పి లక్షణాలు ఎలా ఉంటాయంటే, సడన్గా ఉన్నట్లుండి ఛాతీ నొప్పి రావడం. ఆ ఛాతీ నొప్పి ఎడం భుజం కానీ మరియు మెడ ఎడం భాగంకి అట్లా కూడా వ్యాపిస్తుంది. ఆ నొప్పి చాలా సివియర్గా ఉంటుంది. ఎలా ఉంటుందంటే, ఇప్పుడు బరువు గుండె మీద ఎక్కువ బరువు పడినట్టు సివియర్గా, అంటే పిండేసినట్లు అంత సివియర్గా వస్తుంది. అదే గ్యాస్ట్రైటిస్లో అయితే కొద్దిగా అంటే గుచ్చుకున్నట్లు మంటగా అట్లా ఉంటుంది గ్యాస్ట్రైటిస్లో, కానీ గుండెపోటులో చాలా సివియర్గా వస్తుంది. ఇంకా గుండెపోటు లక్షణాలు ఏంటంటే, ఉన్నట్లుండి గుండె దడగా రావడం, ఉన్నట్లుండి ఆయాసం ఎక్కువ అవ్వడం, ఒళ్ళంతా చెమటలు పట్టడం ఇలా కూడా వస్తుంది. లేదా ఉన్నట్లుండి స్పృహ కోల్పోవడం కూడా జరుగుతుంది.
గుండెపోటు అంటే ఏమిటి మరియు వాటి యొక్క లక్షణాలు తెలుసుకుందాం.
అంటే మన గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాలు బ్లాక్ అవ్వడం, రక్తం గడ్డగట్టడం వల్ల. సో ఆ రక్తం గడ్డగట్టడం వల్ల గుండెకి సరఫరా అయ్యే రక్తం ఆగిపోతే గుండెలో ఉన్న ఒక గుండె కండరం ఏదైతే ఉందో దానికి రక్త సరఫరా లేకపోవడం వల్ల డ్యామేజ్ జరుగుతుంది. దానివల్ల సివియర్గా గుండె నొప్పి వస్తుంది. ఆ గుండె నొప్పి ఎలా ఉంటుందంటే గుండె మీద పెద్ద బరువు పెట్టినట్టు లేదా పిండేసినట్టు చాలా సివియర్గా వచ్చి ఆ నొప్పి ఎడమ భుజంకి వెళ్ళడం లేదా ఎడమ పక్క మెడ దగ్గరికి వెళ్ళడం, దాంతోపాటు చెమటలు పట్టడం మరియు ఆయాసం రావడం కూడా జరుగుతుంది. ఇది వచ్చేసి మనం ఇందులో లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆయాసం, చెమటలు పట్టడం, నొప్పి మరియు స్పృహ కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి. పోటు అనేది ప్రజల్లో ఎందువల్ల వస్తుంది, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే యూజువల్గా మనకు చాలామందిలో బీపీ మరియు షుగరు మరియు స్మోక్ చేయడం, ఆల్కహాలు ఈ లక్షణాలు ఉన్న వాళ్ళల్లో గుండెపోటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో బీపీ మరియు షుగర్ ఉన్న వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన మందులు వాడుకుంటూ వాటిని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా మంచిది. అవి కంట్రోల్లో లేకపోతే గుండెపోటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్మోకింగ్ స్మోకింగ్ అనేది చాలా ప్రమాదకరమైన రిస్క్ ఫ్యాక్టర్ గుండెపోటుకి. సో స్మోకింగ్ చేసే వాళ్ళు చాలా వరకు తగ్గి ఆపితే చాలా మంచిది, గుండెపోటు అనేది రాకుండా ఉంటుంది. స్మోక్ చేసే వాళ్ళలో గుండెపోటు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళలో కూడా గుండెపోటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దీని గురించి మీరు మొదటగా మీరు పరీక్షలు చేయించుకొని దాంతోపాటు బీపీ షుగరే కాకుండా లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా రెగ్యులర్గా సిక్స్ మంత్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ వాటిని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ హై ఉన్నా కానీ గుండెపోటు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది.
వారి మాటల్లో తెలుసుకుందాం.
ఎస్టీఈఎంఐ దీని ఫుల్ ఫామ్ వచ్చేసి ఎస్టీ ఎలివేషన్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్. అంటే దీని అర్థం తెలుగులో మనం గుండెపోటు వచ్చిన వాళ్ళు వెంటనే హాస్పిటల్కి వస్తే మనం రాగానే మొట్టమొదటిగా వాళ్ళ యొక్క బీపీ, పల్స్ మరియు సాచురేషన్ ఇవన్నీ చూసిన తర్వాత ఈసీజీ చేస్తాం. ఈసీజీ చేస్తే మన గుండెపోటుకు సంబంధించిన మార్పులు ఏదైనా ఉంటే ఈసీజీలో మనకు కనిపిస్తాయి. దాన్ని ఈసీజీలో గుండెపోటు ఉన్న వల్ల ఎస్టీ ఎలివేషన్ అంటే ఎస్టీ ఎలివేషన్ అంటే ఈసీజీలో కొన్ని మార్పులు వస్తాయి. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే గుండెకి రక్త సరఫరా తగ్గిందని. సో దీన్ని స్టెమీ అంటాం. ఈ స్టెమీకి ఓవరాల్ మీనింగ్ ఏంటంటే ఎస్టీ ఎలివేషన్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే గుండెపోటు వచ్చిన వాళ్ళలో ఆ ఈసీజీలో వచ్చే మార్పుల్ని ఎస్టీ ఎలివేషన్ అంటారు.
స్టెమీ ప్రోగ్రాం ఎలా అమలు చేస్తారు? మరి ప్రజలకు ఏ విధంగా అది ఉపయోగపడుతుంది?
ఈ స్టెమీ ప్రోగ్రామ్ అనేది ముఖ్యంగా మన ప్రభుత్వం గుండెపోటు ఉన్న వాళ్ళ కోసం నిర్వహించడం జరుగుతుంది. మామూలుగా మనకు గుండెపోటు వచ్చినప్పుడు మనం గుండె డాక్టర్ని కన్సల్ట్ అయితే అక్కడ మనకు యాంజియోగ్రామ్ చేసి రక్తనాళాల్లో ఏమన్నా బ్లాక్ ఉందా లేదా చూసి దానికి యాంజియోగ్రామ్ మరియు అవసరమైతే యాంజియోప్లాస్టీ అంటే స్టెంట్ వేయడం కానీ లేదా బైపాస్ సర్జరీ అడ్వైస్ చేయడం కానీ జరుగుతుంది. కానీ మన స్టెమీ ప్రోగ్రాంలో, మన ప్రభుత్వం నిర్వహించే ఈ ప్రోగ్రాంలో ఆ రక్తం గడ్డం గడ్డగట్టడం ఏదైతే జరిగిందో దాన్ని మనం కరిగించడం కోసం ఇంజెక్షన్స్ ప్రభుత్వం మన ప్రభుత్వ హాస్పిటల్లో ఆ ఇంజెక్షన్ టెనెక్టిప్లేజ్ అనే ఇంజెక్షన్ని పెట్టడం జరిగింది. సో ఈ ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం ముఖ్యంగా సిహెచ్యు మరి మరియు ఏరియా హాస్పిటల్స్లో మరియు మెడికల్ కాలేజీ అన్నీ కమ్యూనికేట్ అయ్యి చేయడం జరుగుతుంది. ఇది ప్రాథమిక వైద్యశాల అంటే పిహెచ్సిలో అందుబాటులో ఉండదు, సిహెచ్యు మరియు ఏరియా హాస్పిటల్ అందుబాటులో ఉంటుంది. మనకున్న దగ్గర ఏరియా హాస్పిటల్ అంటే మన గూడూరు ఏరియా హాస్పిటల్. సో ప్రజలు ఛాతీ నొప్పి రాగానే అది గ్యాస్ట్రైటిస్ ఇట్లా అనుకొని దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే ఏరియా హాస్పిటల్కి వచ్చినట్లయితే ఇక్కడ మనం ఇమీడియట్గా ఈసీజీ చేసి అందులో మార్పుల్ని మనం ఇక్కడ దీన్ని మనం స్పోక్ అంటాము. హబ్ అనేది మెడికల్ కాలేజీ. ఇక్కడ నుంచి మనం ఈసీజీని హబ్కి మనం యాప్లో సెండ్ చేస్తే వాళ్ళు మీరు థ్రాంబలైజ్ చేయాలి అని మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తే నలభై ఐదు వేల రూపాయల ఆ టెనెక్టిప్లేజ్ ఇంజెక్షన్ ఏదైతే ఉందో మనం పేషెంట్కి వెంటనే ఇవ్వడం జరుగుతుంది క్షణాల్లో. అది ఆ రక్తం ఏదైతే రక్తం గడ్డగట్టిందో అది కరగి కరిగి ఆ పేషెంట్ యొక్క ప్రాణాలు మనం సెకండ్స్ మరియు నిమిషాల్లో ఆ పేషెంట్ యొక్క ప్రాణాలు మనం కాపాడచ్చు.
ఈ యొక్క స్టెమీ ప్రోగ్రాం ఎక్కడ మరియు ఏ ఏ ప్రాంతాల్లో అమల్లో ఉంది?
ప్రోగ్రామ్ సిహెచ్యు మరియు సిహెచ్సి మరియు ఏరియా హాస్పిటల్స్లో అందుబాటులో ఉంది. సో ప్రజలు ఛాతీ నొప్పి వచ్చినప్పుడు వెంటనే నెల్లూరుకి మరియు తిరుపతికి మన దగ్గరున్న పెద్ద మెడికల్ కాలేజెస్కి వెళ్ళడం కుదరదు కాబట్టి దగ్గరున్న ఏరియా హాస్పిటల్ గూడూరు కానీ మరియు చుట్టుపక్కల కోట వాకాడ వాళ్ళు కూడా అక్కడ సిహెచ్సిలో కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అవ్వగానే అక్కడున్న డాక్టర్స్ ఈసీజీ చేసి హబ్కి ఇన్ఫామ్ చేసి అంటే మెడికల్ కాలేజ్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకున్న తర్వాత ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఛాతీ నొప్పి రాగానే ప్రతి ఒక్కరూ మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి అంటే ఏరియా హాస్పిటల్కి వెళ్ళేసి మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవచ్చు. అంత ఉపయోగకరంగా ఉంటుంది ఈ ప్రోగ్రామ్ అనేది.
ఒక ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ప్రజలు ఏం చేయాలి? మరి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క స్టెమీ ప్రోగ్రాం వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ముఖ్యంగా ప్రజలు ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఇమీడియట్గా మీకు వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తే వన్ నాట్ ఎయిట్లో వన్ నాట్ ఎయిట్ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న సిహెచ్సి కానీ ఏరియా హాస్పిటల్ కానీ తీసుకువెళ్తారు. మనకు దగ్గర ఉన్న ఏరియా హాస్పిటల్ గూడూరుకి తీసుకుని వస్తారు. సో ఛాతీ నొప్పి వచ్చిన మొదటి గంటలో ప్రజలు ఈ ఏరియా హాస్పిటల్కి కానీ రాగలిగితే దా ఆ మొదటి గంటను మనం గోల్డెన్ అవర్ అంటాం. ఆ మొదటి గంట లోపల ఈ ఇంజెక్షన్ ఇస్తే వాళ్ళ ప్రాణాలు మనం కాపాడొచ్చు. ఈ ఇంజెక్షన్ పేరు టెనెక్టిప్లేజ్. దీని కాస్ట్ బయట కొనాలంటే నలభై ఐదు వేల రూపాయలు. ఇది బయట కొనాలన్నా అవైలబుల్లో లేదు మన గూడూరులో. సో ఒక ఏరియా హాస్పిటల్లో మాత్రం ఇది ప్రస్తుతానికి అవైలబుల్లో ఉంది. మీరు ఒక గంట లోపల ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఈ హాస్పిటల్కి రాగలిగితే ఆ ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాలను కాపాడుకోవచ్చు. సో ఈ ఈ ఛాతీ నొప్పి వచ్చి గుండెపోటు వచ్చిన వాళ్ళు ఆ తర్వాత ఫర్దర్గా ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనం నెల్లూరుకి పంపించడం జరుగుతుంది, మనకు దగ్గర ఉన్న మెడికల్ కాలేజ్కి. అక్కడ యాంజియోగ్రామ్ చేసి అక్కడ స్టెంటింగ్ కానీ లేదా బైపాస్ సర్జరీ కానీ అడ్వైస్ చేస్తారు.
అండ్ సార్ చెప్పినట్టు స్టెమి ప్రోగ్రాం గురించి ప్రజలు బాగా తెలుసుకొని దీని గురించి అవగాహన కలిగి ఉండి సార్ చెప్పిన లక్షణాలను ఎమ్మటే గుర్తించి హాస్పిటల్కి ఎమ్మటే అంటే వన్ అవర్ లోపల అటెండ్ అయ్యేటట్టు తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలని ఈ కాస్ట్లీ ఇంజెక్షన్స్ని గురించి కూడా తెలుసుకొని, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్స్ అంటే it's not తక్కువ అమౌంట్ కాదు. ఈ ఇంత అమౌంట్ చాలామంది మనకు అందరూ ఆల్మోస్ట్ బిలో పావర్టీ లైన్ ఉంటారు, అంత ఆఫర్డబుల్ కూడా ఉండదు. కాబట్టి సార్ చెప్పినట్టు మీరు తిరుపతికి నెల్లూరుకి పోయే లోపల టైం ల్యాగ్ ఉంటుంది. నెల్లూరు పోవడానికి మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకి ఎంత ఫాస్ట్గా పోయినా కానీ. అటువంటిది అంత దూరం పోకుండా ఫస్ట్ వన్ అవర్లో దగ్గరున్న సిహెచ్సిలు కానీ ఏరియా హాస్పిటల్ కానీ రాగలిగితే ఈ ఇంజెక్షన్ని వేసుకొని వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవాలని కోరుకుంటూ కూర్చుకొని అంటే ఈ పేషెంట్లకు అవగాహన కలిగించాలని, అంటే ఇది ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. అంటే ఒక పేషెంట్ ప్రాణాలు కాపాడగలిగే ప్రోగ్రాము. ఇటువంటి ప్రో ప్రోగ్రామ్ని ప్రజల్లోకి తీసుకోవాలని ఎంతో ఆశతో వచ్చినందుకు ప్రగతి న్యూస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క స్టెమి ప్రోగ్రాం మరియు గుండెపోట నివారణకు డాక్టర్ గారు ఇచ్చిన సూచనలు మనం అందరం తెలుసుకున్నాం. మరి ఈ ప్రగతి న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించినటువంటి డాక్టర్ సూపర్ లక్ష్మీనారాయణ ఉన్న కట్ చేయి మళ్ళీ doctor Lakshminarayana M D general physician గారికి, అలా అదేవిధంగా ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.